ఆనంది జంటగా నవనీత్ శ్రీరామ్ తెరకెక్కించిన ప్రేమంటే చిత్రానికి జరిగిన ప్రీ రిలీజ్ ఈవెంట్లో నాగచైతన్య అతిథిగా హాజరై తన అభిప్రాయాలను వెల్లడించారు. ప్రేమ గా కూడా అలాంటి కథలను ఆస్వాదిస్తానని పేర్కొన్నారు. కోవిడ్ సమయంలో థియేటర్లకు ప్రేక్షకులు రార మంచి కథ ఉన్న సినిమా థియేటర్లను ఆశ్రయిస్తారని ఈ మధ్య ఏమైనా ఒదిగిపో వరకు పాత్రను సమర్థంగా పోషించే నటుడిగా గుర్తించారు. ఆనంది కూడా ప్రతిభావంతు కస్టడీ చిత్రం పనిచేయడం మంచి అనుభవమని గుర్తు చేశారు. చిత్తమైన ప్రేమ కథగా నిలుస్తుందని ఇరవై ఒకటిన విడుదలయ్యే ఈ సినిమాకు తన శుభాకాంక్షలు తెలిపారు.
Appreciate your efforts. అలా కాదు, రీసెంట్ టైమ్స్లో ప్రూవ్ అయింది లవ్ స్టోరీస్ వస్తే ఎలా ఉంటుందని, and love stories are timeless. So Navneet, I'm very happy that ఒక ఫ్రెష్ లవ్ స్టోరీతో ముందుకు వచ్చావు. అండ్ ప్రియదర్శి, నిజంగా చెప్పాలంటే one of the most versatile actors I can say honestly. అంటే small budget, big budget, horror, romance, comedy, action, ఏదేమైనా విత్ ఆథర్ బ్యాక్ రోల్స్. అదే కాకుండా as a lead actor, as a hero, he's built such a strong career for himself. So from one actor to another actor, really appreciate your efforts, Darshi. Congratulations to you and wish you all the best. అలాగే ఆనంది, కలిసి కస్టడీలో ఒక చిన్న role you know screen space share చేసుకున్నాము. Really enjoyed working with you, and what a wonderful body of work you have, both in Tamil and Telugu. Like to wish you all the best. And Suma garu, what what a fresh surprise అండి. అంటే ఈవెంట్స్లో సుమా గారు ఇంట్రాగేషన్ చేస్తేనే ఎలా ఉంటుందో మనందరికి తెలుసు. అలాంటిది ఒక పోలీస్ యూనిఫామ్ వేసుకొని సినిమాలో ఇంట్రాగేషన్ చేస్తున్నారంటే ఇంకా బ్లాస్ట్ ఏ థియేటర్స్లో. But really nice to see you, Suma garu, in this. And అలాగే వెన్నెల కిషోర్, హైపర్ ఆది, everyone else in the film, Leon James, the music was really nice, whatever I saw online. So yeah, like to wish the entire team of Premante all the very best. Looking forward to seeing it in theaters November twenty first. Thank you. Versus ఇలాంటి.